మరో అంశం గురించి మనం మాట్లాడాలి. అదే కంగనా రనౌత్. హిమాచల్ ప్రదేశ్ మండి అభ్యర్థిగా ఆమె బీజేపీ తరఫున పోటీ చేయబోతున్నారు. దీంతో జనరల్గానే సినిమా వాళ్ళు అంటే ఒక చిన్న చూపు, వాళ్ళు ఏదన్నా అనొచ్చు. డ్రగ్స్ కేసులు లాంటివి పెట్టినా కూడా ఎమ్మెల్యే కొడుకులు, ఎంపీ కొడుకులు ఉంటే వాళ్ళని విచారించడానికి మనకి ఊపు ఉండదు. కానీ ఈ సినిమా వాళ్ళని తీసుకొచ్చి వరుసగా నిలబెట్టి వాళ్ళని బ్రేకింగ్ న్యూస్లలో వేసి వాళ్ళ వాళ్ళ బతుకుని ఈడ్చేసి రోడ్డుకి ఏదన్నా చేస్తారు. నేను సినిమా వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్తో ఎందుకు మాట్లాడుతున్నానంటే, వారు ఎంటర్టైన్ చేసేటటువంటి విభాగానికి చెందినవారు, రకరకాల యాంగిల్స్లో రకరకాల పాత్రలు చేసి జనాల్ని మెప్పిస్తారు. ఒకప్పుడు నాటికలు, నాటకాలు ఉండేవి, ఇప్పుడు సినిమాలు అయ్యాయి, అంతే తేడా. సో కళాకారులకు గౌరవం ఇవ్వాలి, వాళ్ళు ఏ రంగంలో ఉన్నా. కానీ మన భారతదేశంలో చూసినంతసేపు చూసేస్తారు, తర్వాత వెక్కిరిస్తారు అదే ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తుల్ని. మేల్ ఆర్టిస్టులు అయితే ఒక రకంగానే, ఫిమేల్ ఆర్టిస్టులు అయితే మరీ దారుణంగా చూస్తారు ఫిమేల్ ఆర్టిస్టులని. వాళ్ళు ఎక్స్పోజింగ్ చేసి ఏదైనా ఒక పాటకి డ్యాన్స్ చేస్తే మొత్తం ఆ పాట మొత్తం ఆస్వాదించేస్తారు. బయటకు వచ్చి ఛీ ఏంటి ఆ బట్టలు, పొట్టి బట్టలు, సంస్కృతి ఏంటి, సంప్రదాయం ఏంటి, బొట్టు లేదు, ఇలా మాట్లాడతారు. వీడే ఫస్ట్ చూసింది వీడే, ఆస్వాదించింది వీడే. అంటే ఇది ఒక రకమైనటువంటి మానసిక అసమతుల్యత. సందర్భోచితంగా మాట్లాడాల్సినటువంటి టాపిక్ కాబట్టి చెప్తూ ఉన్నా. కంగనా రనౌత్ ఈరోజు ఒక రకమైనటువంటి ఇలాంటిదే ఎదుర్కో ఎదుర్కొందనమాట. ఎప్పుడైతే బీజేపీ టికెట్ని అనౌన్స్ చేసిందో కంగనా రనౌత్కి, కాంగ్రెస్ నుంచి కొంతమంది నాయకులు, ముఖ్యంగా సాటి స్త్రీ చేసినటువంటి కామెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తేరుకొని మెల్లగా అది నేను చేయలేదని తర్వాత చెప్పుకున్నారు. ఒకసారి వివరాలు ఏంటో చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వార్త వేరు. ఇక్కడ ఏంటంటే కంగనా రనౌత్కి వ్యతిరేకంగా నాడు హిమాచల్ ప్రదేశ్ని వద్దనుకున్న కంగనా అనేది ఇది కాదు, ఇది ఒక వార్త. ఇది చదువుతూ మెయిన్ మ్యాటర్లోకి వెళ్దాం. హిమాచల్ ప్రదేశ్లోని మండి లోక్సభ అభ్యర్థిగా బాలీవుడ్ నటి కంగనా రనౌత్ను భాజపా ప్రకటించిన వేళ ఆమె హిమాచల్ నుంచి పోటీకి విముఖత వ్యక్తం చేస్తూ చేసిన ట్వీట్ వైరల్గా మారింది. రాజకీయాల్లోకి ప్రవేశం గురించి కంగనా ప్రస్తావిస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తే హిమాచల్ ప్రదేశ్ నుంచి కాకుండా ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇచ్చే మరేదైనా ప్రముఖ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగాలని ఉందని చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. అయితే ఆమె తన సొంత రాష్ట్రం నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తుండడంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఇన్స్టాగ్రామ్ వేదికగా స్పందించారు. నా ప్రియమైన భారతదేశ ప్రజల సొంత పార్టీ భాజపాకు ఎల్లప్పుడూ నా మద్దతు ఉంటుంది. నా సొంత రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గ అభ్యర్థిగా భాజపా నా పేరు ప్రకటించింది. ఎన్నికల్లో పోటీ విషయంలో హైకమాండ్ నిర్ణయానికి కట్టుబడి ఉన్నా అధికారికంగా భాజపాలో చేరటం గౌరవంగా భావిస్తున్నా చాలా సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలని పేర్కొన్నారు. దీంతో పాటుగా జేపీ నడ్డా కూడా మా రాష్ట్రానికి చెందిన వాళ్లే అని చెప్పేసి ఆమె మాట్లాడడం జరిగింది. ఈ కేంద్రంగా విమర్శిస్తూ ఉన్నారు, అది లైట్ తీసుకోవచ్చు. కానీ అలా కాకుండా ఒక కాంగ్రెస్ లీడర్ చేసినటువంటి పోస్ట్ ఏంటి, మండి అనే పదాన్ని ఇంకో రకంగా మార్చి, అది నేను చెప్తే అసభ్యంగా ఉంటుంది, మార్చి ఈ కాంగ్రెస్ లీడర్ పోస్ట్ చేసింది. Congress leaders Instagram post on Kangana Ranaut sparks controversy. In a video clarification, Supriya Shrinate, Said she had deleted the inappropriate posts that were made from her handle without her knowledge. ఏదైనా సరే ఒక మాట అనేయటం, ఒక పోస్ట్ చేసేయటం, చివరాఖరికి ఏమనాలి, అది హ్యాక్ అయిపోయింది నాకు తెలియలేదు, లేకపోతే ఎవరో నా నా డీటెయిల్స్ చాలామంది దగ్గర ఉంటాయి, సో ఎవరో ఒకరు పోస్ట్ చేశారు, అది నా పరిధిలో లేనటువంటి అంశం. ఇప్పుడు నీ పేరుతో నీ అధికారిక ఖాతా నుంచి ఎవడు పోస్టు చేసినా కౌన్ కిస్కా గొష్టంగాడు నువ్వు పోస్ట్ నువ్వు పోస్ట్ చేసినట్టే. నరేంద్ర మోదీ అనే పేరుతో అఫీషియల్ ఖాతాలోంచి ఏదైనా ట్వీట్ వచ్చిందంటే నరేంద్ర మోదీ టీం పెడుతుంది రూల్ ప్రకారం. మోదీ ఏం టైప్ చేసుకుంటా కూర్చోరు, మేబీ దిశానిర్దేశం చేస్తారు, లేదా కొన్ని ఆటో ఫ్లోలో వెళ్ళిపోతాయి, ఆయన కార్య కార్యాచరణ బట్టి ట్వీట్లు పెట్టేసుకుంటారు. రేపొద్దున ఏదైనా నరేంద్ర మోదీ ట్వీట్ నుంచి ట్విట్టర్ నుంచి ఇలాంటిదే వచ్చిందనుకోండి, ఇబ్బందికరమైనటువంటి పోస్ట్ ఏదో వచ్చిందనుకోండి, అప్పుడు కూడా అలాగే అంటే ఊరుకుంటారా? పెద్ద ఉదాహరణ ఉదాహరణతో చెప్తూ ఉన్నాను నేను. ఇప్పుడు కాంగ్రెస్ నేత అయినటువంటి ఈమె కూడా, ఈ శ్రీనాథే కూడా అదే చెప్తా ఉంది. ఈ చిత్రాన్ని పెట్టి ఓకే ఏమంటే ఆవిడ సినిమా నటి, ఎక్స్పోజింగ్ చేస్తుంది ఇట్లా అనమాట. అట్లా ఒక రకమైనటువంటి కించపరిచేలాగా ఈ ఫోటో పెట్టి ఆమె ఖాతాలోన ఇది బ్లర్ చేశారు. అక్కడ మండి నుంచి పోటీ చేస్తున్న డాష్ అని పెట్టింది తెలుగులో చెప్పాలంటే. దానికి మళ్ళీ hashtag Mandi, hashtag Kangana Ranaut, hashtag Dhruv Rathee, hashtag Hardik Pandya. దాని ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థం కాలేదు, వీళ్ళందరినీ హ్యాష్ ట్యాగ్ ఎందుకు పెట్టిందో. ఎంత క్రూరమైనటువంటి ఆలోచన చూడండి. ఒక సాటి స్త్రీ ఒక స్త్రీకి ఇవ్వాల్సినటువంటి రెస్పెక్ట్ అది. ఈ మధ్య మాట్లాడినటువంటి చిన్మయి చిన్మయి శ్రీపాద ఈ మధ్య అన్నపూర్ణమ్మ గారు ఏవో కామెంట్స్ చేశారు అని చెప్పేసి ఏకంగా ఇలాంటి దేశంలో పుట్టినందుకు నాకు బ్యాడ్ కర్మ అని చెప్పారు కదా, మరి దీనిపైన రెస్పాండ్ అవుతారో లేదో నేను చూస్తా. ఫెమినిజం ఇప్పుడు నాకు చూపించాలి ఫెమినిజాన్ని. ఆవిడ పెట్టినటువంటి పోస్ట్కి కంగనా రనౌత్ ఏం పెట్టిందంటే, ముందుగా ఒకసారి వార్త చదువుదాం. A derogatory post by a Congress leader on, on actor Kangana Ranaut's electoral debut has sparked a fresh controversy with the National Commission of Women demanding action against the politician. Even అది ఆ issue National Commission of Women దగ్గరికి కూడా వెళ్ళిందనమాట. The post accompanying a photo of Miss Ranaut from the Instagram handle of Congress spokesperson Supriya Shrinate landed weeks before the national elections. Miss Ranaut is contesting the elections on a B J P ticket from Mandi, Himachal Pradesh. The Queen actor took to social media to respond to uh, Srinate's remarks, pointing out that she has played different women roles from a prostitute in Rajo to a revolutionary leader in Thalaivi అని చెప్పి కంగనా రనౌత్ దానికి ఇప్పుడు జనరల్గానే ఇలాంటి ఇప్పుడు పాలిటిక్స్లో పాలిటిక్స్లో రాకముందే కంగనా రనౌత్ రెచ్చిపోయి మాట్లాడతారు, ఆవిడ అగ్రెసివ్గా ఉంటుంది. ఇప్పుడు పాలిటిక్స్లో ఉన్నారు, ఈ ఇష్యూని ఈజీగా సెంటిమెంట్ని రాజేసి బలంగా ఆ నియోజకవర్గంలో ఓట్లను సంపాదించుకోగలరు. కాంగ్రెస్ పార్టీకి శత్రువులు ఎక్కడో లేరు, ఆ పార్టీలోనే ఉన్న వాళ్ళే వారికి శత్రువులు. బీజేపీకి బ్రాండ్ అంబాసిడర్లు వేరే ఎక్కడి నుంచో ఎత్తుక్కోక్కర్లే, కాంగ్రెస్లోనే ఉంటారు వాళ్ళు. ఇలాంటి చెత్త కామెంట్లు చేయటం వల్ల దాని మీద వచ్చేటటువంటి సానుభూతితో ఈజీగా గెలవచ్చు బీజేపీ వాళ్ళు.
ఇప్పుడు రనౌత్కి కూడా అదే కలిసి వస్తుంది. మండి అనే ఒక పేరును కూడా తప్పుగా పోర్ట్రే చేయటం వల్ల మండి ప్రజల మనోవిశ్వాసం మీద, మనోబలం మీద దెబ్బ కొట్టినట్టే. వాళ్ళందరూ కూడా దీనికి అగెనిస్ట్గా రనౌత్కి పాజిటివ్గా ఓటేస్తారు, పక్కాగా జరుగుద్ది. దాన్ని ఇప్పుడు ఈ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎక్కువగా ప్రచారం చేస్తారు కూడా. ఆవిడ ఆవిడ ఏం రిప్లై ఇచ్చిందో చూద్దాం. Kangana Ranaut: dear Supriyaji, in the last twenty years of my career as an artist I have played all kind of women. ఇరవై సంవత్సరాల నా సుదీర్ఘ సినిమా జీవితంలో అన్ని రకాల పాత్రల్ని చేశా. నేటివ్ గర్ల్ అంటే from a native girl in Queen, Queen అనే సినిమాలో ఒక నేటివ్ గర్ల్గా, seductive spy in Dhaakad, from a goddess in Manikarnika to a demon in Chandramukhi, from a prostitute in Rajo to a revolutionary leader in Thalaivi. So బయోపిక్లు కూడా చేశాను, ప్రాస్టిట్యూట్ పాత్రలు చేశాను, క్వీన్ పాత్రలు చేశాను, ఇలా రాణి పాత్రలు చేశాను, అన్నీ చేశాను. We must free our daughters from the shackles of prejudice. We must rise above the curiosity about their body parts. And above all, we must refrain from using sex workers challenging lives or circumstances as some kind of abuse or slur. Every woman deserves her dignity. Above all, ఆమె చెప్పింది ఏంటంటే సెక్స్ వర్కర్స్ కూడా మనుషులే, వారికి మనస్సు ఉంటుంది. అంటే ఇక నేను కరెక్ట్గా చెప్పాలంటే మండి ప్లేస్లో రండి పెట్టిందండి ఆవిడ. కంగనా రనౌత్ని రండి అని పిలవటంతో అది చాలా అభ్యంతరకరంగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. సో ఇప్పుడు ఏంటంటే ఈవెన్ సెక్స్ వర్కర్స్ని కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడి అటువంటి వాటికి అలా అలాంటి జీవితాన్ని ఎన్నుకుంటారు తప్ప వాళ్ళకేమది ఇష్టమై కాదు, వారి పరిస్థితులు అలాంటివి అని చెప్పి ఎవరిని తక్కువ అంచనా వేయకు, తక్కువ చేయకు అని ఆవిడ చెప్పడం జరిగింది. ఆవిడ పోస్ట్ని రీట్వీట్ చేస్తూను రీట్వీట్ చేస్తూ ఆ తర్వాత ఇప్పుడు శ్రీనాథ ఏం చేసిందంటే, ఈవిడ నేను అప్పుడు చెప్పాను కదా స్టార్టింగ్లో, ఈ పోస్ట్ నేను పెట్టలేదు, మా టీంలో ఎవరో ఒకరు నాకు తెలియకుండా పెట్టేశారు, నిజంగా చాలా క్షమాపణలు కోరుకుంటున్నాను అని మొత్తం అంతా డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు many people have access to my Facebook and Instagram accounts. Someone from the someone from them made an extremely inappropriate post today. As soon as I came to know, I deleted that post. Everyone who knows me also knows very well that I can never make personal and indecent comments towards any woman అని ఆవిడ క్లారిఫికేషన్ ఇచ్చుకుంది. ఒకసారి ఆ వీడియో చూడండి.
मेरे Facebook और Instagram account का एक्सेस कई लोगों के पास है। उसमें से किसी एक व्यक्ति ने आज एक बेहद घृणित और आपत्तिजनक पोस्ट की। मुझे जैसे ही पता चला, मैंने सर्वप्रथम उस पोस्ट को डिलीट किया, क्योंकि जो कोई भी मुझे जानता है वो अच्छी तरह से जानता है कि मैं कभी भी किसी भी महिला के खिलाफ व्यक्तिगत भद्दी और भोंदी टिप्पणी कर ही नहीं सकती हूं। मैं इसकी घोर विरोधी हूं। फिर मैंने जानना चाहा कि आखिर ये कैसे हुआ। तब पता चला कि ट्विटर पर मेरा नाम का दुरुपयोग करके एक पैरोडी अकाउंट चलाया जा रहा है, सुप्रिया पैरोडी के नाम से।
वहीं पर ये ऑब्जेक्शनेबल पोस्ट हुआ और वहीं से किसी ने कॉपी पेस्ट करके मेरे Facebook और इंस्टा पे डाला। मैं ये पूरी तरह से जानने में जुटी हूं कि जिन लोगों के पास एक्सेस था उनमें से किसने ये घृणित काम किया। साथ ही मैंने इस पैरोडी अकाउंट को भी ट्विटर को रिपोर्ट किया, क्योंकि ये पहली बार नहीं हुआ है। पहले भी मेरे नाम का दुरुपयोग करके जो हूबहू सुप्रिया श्रीनेत का अकाउंट लगता है, वहां से अनर्गल टिप्पणियां, भ्रमित बातें कही जाती हैं। मैंने सर्वप्रथम इसको ट्विटर को रिपोर्ट किया और इस अकाउंट को भी मैं बंद कराऊंगी जैसे मैंने बाकियों को बंद कराया है। लेकिन मैं यहाँ पे बिल्कुल बोलना चाहती हूँ कि मैं किसी भी सूरत में सार्वजनिक जीवन में भद्दी भोंडी व्यक्तिगत टिप्पणियों के खिलाफ हूं। न मैंने ऐसा कभी किया है और न मैं कर सकती हूं। विचारधारा की लड़ाई पुरजोर तरीके से, पूरी ईमानदारी से और पूरी मजबूती से लड़ने में मेरा यकीन है महिलाओं के खिलाफ मैं आपत्तिजनक शब्दों का प्रयोग ही नहीं कर सकती हूं।
ఒక ప్యారడీ అకౌంటు ఆవిడ పేరు మీద ఉంది. సో జనరల్గా ప్యారడీ అకౌంట్స్ ఉంటాయి కదా, ఆ ప్యారడీ అకౌంట్ నుంచి ఉన్నటువంటి పోస్ట్ని ఇప్పుడు బ్రాకెట్లో ప్యారడీ అని ఉంటుంది జనరల్గా, అంటే దాని అర్థం ఒరిజినల్ కాదని. ఆ అకౌంట్లో పోస్ట్ చేసిన విషయాన్ని యాజ్ it ఈస్గా కాపీ పేస్ట్ చేస్తారు. మా టీంలో ఒకరు ఎవరు పోస్ట్ చేశారో తెలియదు. అంటే ఈవిడికి ఒక వెయ్యి మంది ఉంటే కానీ ఇంత కన్ఫ్యూజన్ ఉండదేమో మరి. మహా అయితే ఒక సోషల్ మీడియా ఖాతాని మేనేజ్ చేసేది ఎంతమంది ఉంటారండి? సరే, ఈవిడ ఒక ఇరవై మందిని మెయింటైన్ చేస్తుంది అనుకుందాం, ఆ ఖాతాలు మెయింటైన్ చే ప్రమోట్ చేయడానికి. ఎవరు చేశారో తెలియదంట, బట్ చేశారు కదా, నీ ఖాతా నుంచి అయితే వెళ్ళింది అది. హ్యాక్ అయితే అవ్వలేదు. స్టార్టింగ్లో హ్యాక్ అని వార్తలు వచ్చాయి. దాన్ని బేస్ చేసుకొని కంగనా రనౌత్ మీద ఎంతమంది కామెంట్స్ చేశారో చూడండి. ఆఖిర్ కంగనా రనౌత్ కో మండీ సే భాజపానే దియా టికెట్ జీతేగా ఇండియా, హెచ్ఎస్ అహిర్ అనేవాడు, ఆఖిర్ విక్రమ్ అనేవాడు, దానికి మళ్ళీ నవ్వు, హెచ్ఎస్ ఆహిర్ అనేవాడు. ఒకటి ఒక అభ్యంతరకరమైన కామెంట్ చేసినటువంటి వ్యక్తి దానికి నవ్వేవాడు. ఎవడు? హెచ్ఎస్ ఆహిర్. వాడి ప్రొఫైల్ చూస్తే వాడు కాంగ్రెస్ సానుభూతిపరుడు. దీనివల్ల ఎవరికి లాభం? ఆటోమేటిక్గా బీజేపీకి లాభం. దీన్ని మళ్ళీ ఆవిడ రీట్వీట్ చేసుకుని వాడుకుంది. If a young man gets ticket his ideology is attacked, if a young women gets ticket her sexuality is attacked. So ఒక యువకుడి యువకుడికి టికెట్ దొరికితే అతడి అతడి ఆలోచన విధానం లేదా అతని ఐడియాలజీ మీద అటాక్ చేస్తారు. అదే ఒక స్త్రీకి టికెట్ దొరికితే, ఒక యంగ్ ఉమెన్కి టికెట్ దొరికితే మాత్రం ఆవిడ సెక్సువాలిటీ మీద ఇలాగా కామెంట్స్ చేస్తారు అని చెప్పేసి ఆమె రీట్వీట్ చేయడం జరిగింది. Also Congress people are sexualizing a small town's name. ఇది బాగా వాడుకునే అవకాశం ఉంది. Mandi is being used Mandi is being used in sexual context everywhere just because it has a young women candidate. Shame on Congress people for displaying sexiest tendencies అని పెట్టి ఆవిడ పెట్టారు. సరిపోయిందా? ఇప్పుడు దీని నుంచి బయటపడడానికి చాలా కష్టపడాలి. National Commission for Women is Appalled by the disgraceful conduct of Miss Supriya Shrinate and Miss H S Ahir, వీళ్ళందరి పైన కంప్లైంట్ ఇప్పుడు. Who made who made lewd and derogatory remarks about Kangana's team on social media. Such behaviour is intolerable and goes against the dignity of women అని చెప్పి శర్మరేఖ హ్యాస్ సెంట్, ఇంకేమో వివరాలు, sent a letter to the Election Commissioner of India demanding an immediate and strict action against them. Let's uphold respect and dignity for our women అని చెప్పేసి నేషనల్ కమిషన్ ఆఫ్ ఉమెన్ కూడా ఫర్ ఉమెన్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఇది పరిస్థితి భారతదేశంలో. సినిమా వాళ్ళు, అందులో ఆడవాళ్ళు అంటే ముఖ్యంగా సినిమా ఆడవాళ్ళ మీద ఈ కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి కామెంట్స్. మళ్ళీ అదే సినిమా వాళ్ళు వాళ్ళ పార్టీల్లో కూడా ఉంటారు, వాళ్ళ పార్టీల్లో వివిధ ప్రా స్థానాల నుంచి పోటీ చేస్తూ ఉంటారు. సో ఒక ఆడపిల్ల పోటీ చేస్తే దాని శరీర భాగాల మీద లేకపోతే ఆవిడ క్యారెక్టర్స్ మీద ఇలా దాడి చేయడం అనేది ఎంతవరకు సబబు అనేది ఆలోచించాలి.